నీ చింతలేను.
ప్రియురాల, ఒక్కసారి ప్రేమగా
ఏ గట్ట పోతే ఎక్కడ అందుతుంది? నువ్వు గిట్ట అంగవాడి పోతే కాళ్ళు అందుతాయి.
పోతవురో రాజన్న.
పోతావు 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 పోతావు, దగ్గర పడేయి, నీ అవసరం దగ్గర పడేయి.
లైలా, ఒక్కసారి ప్రేమగా మహారాజా అని కోరికతో పిలువుమా.
పరాయి శ్రీకాంతన గోరుట ఈ బుద్ధి తగునా నీకు?
అవను అవను.
ముద్దు గుమ్మర వినవే, ఓ ముద్దు గుమ్మర వినవే, నా బుద్ధి నీపై ఉండేనే, ముద్దు గుమ్మర వినవే, నా బుద్ధి నీపై విన్నావే, ముద్దు గుమ్మర వినవే.
ఓ రాజన తోటాదమా, రాజన తోటాదమా, నువ్వు జిట్టుల పలక నాయమా, రాజన తోటాదమా,
రమో రమో
నువ్వు తేలి పలుక నాయమా, రాజన తోటాదమా.
నీ విటుల వల్క ఓ పడక కటారి, నా తొట్టె ముచ్చాటాడవే పది కటారి, నా తోట ముచ్చాటాడవే పది కటారి, నా తోట ముచ్చాటాడవే,
నిన్ను ఒంటిదాననుకోని నా వెంటే పడు నాయమా, ఒంటిదాననుకోని
నా ఎంటవాడు నాయమా. రమో రమదేవి రమో,
నా వెంట పడుట నాయమా, ఒంటిదాననుకోని.
నా ఇంటవాడు రా చెంతకు రాము. ఒక్కసారి ప్రేమగా మహారాజా మహారాజా, నిన్ను నేను వర్ణించుతున్నానని,
అవను అవను
అంతేనా
ప్రేమించుతున్నానని ప్రేమగా ఒక్క మాట నాతో పలకరించవా?
ఆహా
అంతేనా?
ఇక కాళ్ళు మొక్కియ.
అవను
కానీ నా మతిలో మాట, మా రాజాది రాజేనా, నేను లేనిది కొడుకుని కనమన్నాడు.
అవను అవను
ఈ రాజుతోనే అందు పొందులు చేసి కొడుకుని గాని ఈయన తోటి ఈయన ముద్దటొంగరం తీసుకొని ఆనుమాలుగా నేను చూపెట్టపోతే నా పేరు లలితామని కానే కాదు.
అవను ఆహా ఆ అవను.
ఓ రాజాది రాజా, ఇది వారదాకా నువ్వు అన్నావు కానీ ఉత్తుత్తుగా నాన్న
మహారాణి,
ఒక మాట
ఏమంటాడు అని ఒక్క మాట,
నేనంటే ప్రేమనా?
ఒక మాట
ఒక్క మాట, చాలా ప్రేమ, ఇష్టం.
నేనంటే ప్రేమేనా? ఇష్టమా?
ఒక మాట.
ఒక్కసారి ప్రాణేశ్వర అని పిలవవా?
అయ్యో
అవునా? ఓ పానేశ్వరా,
అబ్బా అబ్బా అబ్బా, ఎంత మాట ఎంత మాట.
అయ్యో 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 అయ్యో.
ఏమండి నీతోని నేను అందు పొందులు చేయనంటే
దేవి, ఆహా,
అవును
నేను కోరుకునేది నువ్వు ఇయ్యాలి.
అవును.
అవునా?
అవును.
మణికిరీటం కావన్నా, చెడు చక్రములు కావన్నా,
వద్దు
ఆ
వద్దు
చండి బాణములు కావాలన్నా,
ఆ
వద్దండి,
రెంగీల టోపీ కావన్నా,
ఆ
వద్దు.
నడుము పట్టీలు కావన్నా,
ఆ
పది లెక్కల్లా బంగారము కావాలనా?
ఆ.
అంటే ఎంతైనా గోల్లో లేనా కాలు మొక్కు అన్న మొక్కుతాడు
వద్దండి.
అంతే.
అవునా?
ఎవర్రా వాడు?
ఆడు.
ఆడే.
ఆడే మావాడు.
ఏమండి, నీతోని నేను అందు పొందులు చేయనంటే చేతికున్న ముద్దు టొంగు రాము నా చేతికి బాబు రాజా.
ఆ.
ఆహా, చేతికున్న ముద్దు టొంగురము నా చేతికి యావయ్యా, అందు పొందు చేసేదానో రాజా నవ్వాల రాజా.
నీవన్న పని చేసేదానా?
రాజా, నువ్వు చెప్పినట్టు పని చేస్తాను, నువ్వు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, నీ ప్రేమ తీర్చిపోతాను.
అవును,
తాతావు నీ ముడి మీద అంటారు దేవుడా.
అదే చాలా మంచివాడు
ఎవడో ఇక్కడ
ఎవరు లేరు.
అవ్వలేరు.
ఉన్నారా?
మా చిన్నాన్న కొడుకు నా బామ్మారిదే.
చిన్నబాబు కొడుకు బామ్మర్ది అవుతారు, మినమావ కొడుకు
ఆ తమ్ముడు ఆనుతో నా ఉత్సవం ఒకటి.
చిచ్చి మూర్ఖుడా. అయినా లలితాదేవి ఇంత అందముగా ఉన్నదా? ఈ రజితను చూడగా నా కనులెందుకో ఎంతో ఆనందపడుతున్నాయి.
ఏమైతుందో.
కొనుపులు పెట్టాలి ఇక గొర్రెలు కాసేది.
లలనా లలనా సుందరి నీ మాటలినగా మనసు సంతోషమనపించే, మగవరా నీ మాటలినగా మనసు సంతోషమనపించే, మగవరా నీ మాటలినగా మనసు సంతోష. నీలాంటి అమ్మాయిని ముందు వెన్నడు వెరగాలేదే, ఆ నీలాంటి అమ్మాయిని ముందు వెన్నడు వెరగాలేదే, మగవరాని మాటలు సంతోషమనపించే. ప్రేమతో
ఉర్రా ఉర్రా మా మక్క పెరట్లో ఎడ్లు పడ్డాయి, బర్రెలు పడ్డాయి, గొడ్లు పడ్డాయి.
పిల్లలకురా.
ఉర్రా
అరే ఎవర్రా, రే ఎవర్రా నువ్వు?
హై హై.
ఎవడ్రా?
నా మక్కపేట కాడ కావాలన్నా
ఏ నా ఆవులన్నీ ఇక్కడ ఉన్నాయిరా.
ఆగో ఇవర్రాకన్నా చేనంత మెత్తనని మీకు చెప్పడానికి వచ్చిన.
రాజా.
అవునా, నా ఆవులన్నీ చేను మెత్తున్నాయా? ఇక్కడే నీకు మందనే లేపలేదురా.
మరి రాత్రి వచ్చి మిషన్ ఇవ్వలే, రాత్రి వచ్చి మిషన్ ఇవ్వలే.
రాత్రి
ఆహా, ఈ వారం దాకా ఈ రాజు నిద్రపోయాడు కావచ్చు, నన్ను చూడలే కావచ్చు.
అయినా లలిత పవనవను ఆ
ఓ రాజాది రాజా, నువ్వు నన్ను కావాలనుకుంటున్నావు, నేను నిన్ను కావాలనుకుంటున్నాను.
ఆహా, అవును,
నన్ను వదిలి నువ్వు పోవు కదా.
ఉండలేను కదా.
నిజమా?
నిజము.
అయితే ఒక్క మాట ఈ రాజుతోని ఒక్క మాట ఒక్క పాట వేస్తాను, ఏమంటాడు?
ఆ ఆహా,
ఆహా గట్టిగా ఆహా. ఓ రాజాది రాజా, అందమ్ము చూడగా అందమ్ము చూడగా రతినాథుడనగ నొప్పు, చివరియము చూడగా ఆ చెంక చక్రదా. ఓ రాజాది రాజా, చివరియము చూడగా ఆ చెంక చక్రధారి నలిని వరిని బోలిన నవ్వు ముఖము చూచి ఆహా చూచి మగవారు వలదురే, చూచి మగవారు వలదురే, సొదతులెంత
సగతులెంత
సొదతులెంత. ఓ చక్కని చిన్నవాడే, చుక్కల చంద్రుడు మెరుపోల మెరిచాడు, దొరకని వానోలు గురిచాడు, నాకు ఇయ్యాల ఉంగరం ఇచ్చాడు, రేపు గాజులే తెస్తాడు. నా కల నిజమైతున్నాయి, రోజులన్నీ మారిపోతున్నాయి. ఆహా గాజులైతే తొడిగాడు నారాజు, ఆహా గాజులైతే తొడిగాడు నారాజు, నా మోజులన్నీ తీరే ఇదే రోజు. ఆహా చేయి పట్టుకున్నాడు నారాజు, ఆ చేయి పట్టుకున్నాడు నారాజు, నా టింగున ముడి వేసే ఏ రోజు. పటి కోకిల సొన్నాయి పాట పాడుతున్నది, పటి కోకిల సొన్నాయి పాట పాడుతున్నది, చిక్కిలు కావు తీగల గట్టేలున్నది. ఆహా గాజులైతే ఆ మోజులన్నీ తీరే ఏ రోజు.